క్రికెట్ క్రీడాకారులు విశాఖకి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకురావాలని మిలీనియం స్టార్ ప్రముఖ సంఘ సేవకులు కంచర్ల ఉపేంద్రబాబు పేర్కొన్నారు. యువత క్రికెట్లో రాణించడం ద్వారా ఆరోగ్యంతో పాటు మంచి శారీరక దృఢత్వం కూడా చేకూరుతుందన్నారు. గత 5 రోజులుగా ఆంధ్ర యూనివర్సిటీ ఫుట్బాల్ గ్రౌండ్ వేదికగా ఎంతో ఉత్కంఠభరితంగా సాగిన Krishna college premier league cricket tournament ముగింపు పోటీల్లో ఉపేంద్రబాబు పాల్గొని విజేతలకు ఉపకార్ ట్రస్ట్ నుంచి 80,000 నగదును బహుకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత చెడు మార్గంలో పయనించకుండా ఇలాంటి క్రికెట్ టోర్నమెంట్లు ఎంతగానో ఉపయోగపడుతున్నాయన్నారు. చదువు తర్వాత యువత క్రీడలకే తొలి ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. యువతను ప్రోత్సహించడానికి ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ఎల్లప్పుడూ ముందుంటుందని ట్రస్ట్ చైర్మన్, ఏపీజేయు రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ అధినేత, ఏపీ ఫిల్మ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షులు, ప్రముఖ సంఘ సేవకులు డాక్టర్ కంచర్ల ఎల్లప్పుడూ ముందుంటారన్నారు. విశాఖలో పలు ప్రీమియర్ లీగ్లను విజయవంతంగా నిర్వహించిన ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ రానున్న రోజుల్లో కూడా విశాఖ యువత కోసం పెద్ద ఎత్తున క్రీడలు నిర్వహించడానికి, యువతను ప్రోత్సహించడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తుందన్నారు. ఈ కేపీఎల్ టోర్నమెంట్లో పెద్ద ఎత్తున క్రికెట్ క్రీడాకారులు, ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ మేనేజర్ సుధీర్, ప్రతినిధులు నాగు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా విన్ అయిన సభ్యులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. వైజాగ్ నగరంలో యువత అంటేనే ఇంకొక పదం కంచర్ల. ఎందుకంటే పెద్దలకి లేదా పేదలకి ఎవరైనా అండగా ఉంటారు. యువతను ఎంకరేజ్ చేసి టాలెంట్ బయటికి తేవడంలో మొట్టమొదటి వరుసలో ఉండేదే కంచర్ల. సో అలాంటి కంచర్ల అనే బ్రాండ్ని మీరందరూ కాపాడుతున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీకు ఎప్పుడు ఇలాంటి టోర్నమెంట్ ఎన్ని జరుపుకుంటానన్నా సరే, అది చెప్పాను కదా, ఆ రోజు వచ్చి మీకు ఇనాగ్రేషన్ అప్పుడే చెప్పాను మీకు. సో పద్ధతిగా ఉండి అందరూ యూనిటీగా ఉండి జరుపుకుంటానంటే మేము ఎప్పుడు ఆల్వేస్ welcome చేస్తాం. సో ఇలాంటి టోర్నమెంట్లు మరెన్నో జరుపుకోవాలని, అలాగే నిన్న ఏదో ఒక ఇది బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది, అది దానికి నేను చాలా బాధపడుతున్నాను. మా ట్రస్ట్ తరఫున కూడా అబ్బాయికి ఎటువంటి సహకారం అయినా సరే అందించడానికి ముందు వరుసలో ఉంటాం. సో ఎందుకంటే ఒక మంచి పని చేసినా సరే అది మనకు తెలియకుండా చెడు జరుగుతుంది. అలాంటిది ఆటలు అన్నాక పాపం నిన్న కూడా ఒక చూసాం, న్యూజిలాండ్తో మ్యాచ్లో కూడా రవీంద్ర బాల్ తగిలి అలా అయింది. సో ఇంటర్నేషనల్ క్రికెట్ అయినా, గల్లీ క్రికెట్ అయినా, స్ట్రీట్ క్రికెట్ అయినా సరే మనకు తెలియదు ఒక్కొక్కసారి పరిస్థితులు ఎట్లా ఉంటాయో. సో ప్రతి ఒక్కరు జాగ్రత్త తీసుకోవాలి ఆ విషయంలో. సో మరొకసారి ఉపకార్ ట్రస్ట్ తరఫున విన్ అయిన సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి టోర్నమెంట్లు మరెన్నో మీరు జరుపుకోవాలి. మన వైజాగ్ నగరం అంతా కలిపి ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక ఏమంటారు దాన్ని, ఒక గొప్ప నగరంలా, అంటే క్రికెట్ అంటేనే వైజాగ్ అనేలా బ్రాండ్ క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.